సార్, మీరు కేసీఆర్తో అత్యంత సన్నిహితంగా ఉన్నారు. ఆ కుటుంబ పరిస్థితులు చూస్తూ ఉంటే ఏమన్నా బాధ అనిపిస్తుందా కాసేపు కాంగ్రెస్ పార్టీని పక్కకు పెడితే?
కాంగ్రెస్ పార్టీని పక్కకు పెట్టేది లేదు, వాళ్ళ మీద బాధపడేది లేదు, ఉండదు, సింపతి అసలే ఉండదు. ఎందుకు ఉండదంటే kavitha కొత్త పార్టీ పెడుతుంది అని నేను గిట్ట వార్తలు చూస్తున్నా. కాంగ్రెస్ పార్టీలో 5-6 మందితోటి ఎమ్మెల్యేలను తీసుకొస్తే జాయిన్ అవుతుందని ఒక దిక్కు. తర్వాత విలేకరుల చీట్చాట్లేమో కాంగ్రెస్ పార్టీ పడవ మునిగే పడవ, నేను ఎందుకు పోతా అనేది రెండవ అంశం. ఇవాళ పార్టీ పెట్టడానికి కారణాలు ఏంది? ఇక్కడ 2-3 పార్టీ బలమైన పార్టీలు ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, brs పార్టీ ప్రతిపక్షంలో ఉంది, bjp పార్టీ బలంగా ఉంది. ఇక్కడ 3 పార్టీలు ఉన్న తర్వాత నాలుగవ పార్టీ ఇక్కడ అవసరమే లేదనుకుంటా. ఎందుకంటే వాళ్ళు సంపాదించిన లక్షలాది కోట్ల రూపాయలు పంచుకోవడానికి పార్టీ పెట్టాలి. నా వాట ఎంత, నీ వాట ఎంత, నీ కొడుకుకి ఎంత ఇచ్చినావు, బావాకి ఇంత ఇచ్చినావు, పనికిరాని సంతోష్ కుమార్ మాకంటే ఎక్కువ సంపాదించాడు, నేను నీ ఆడబిడ్డను, నాకు తక్కువ ఇచ్చినందుకే నేను పార్టీ పెడుతున్నాను బ్లాక్మెయిల్ చేస్తుండొచ్చు. ఇంతకుముందు మన షర్మిల పార్టీ పెట్టింది, ఆడ పరిస్థితి ఏమైంది? ఇంకా షర్మిల దగ్గర ఒక మెటీరియల్ ఉండే. వైఎస్ జగన్ 16 నెలలు జైలుకు పోయినప్పుడు రాజన్న బిడ్డని మన జగనన్న ఇడిచిన బాణం అని చెప్పి ప్రచారం చేసి, ప్రచారం చేసిన తర్వాత అధికారంలో వచ్చారు. అధికారంలో వచ్చిన తర్వాత మళ్ళీ సిబిఐ జగన్ని మళ్ళీ పంపిస్తారు అన్నప్పుడు ఇద్దరు అన్నదమ్ముల మధ్య సంభాషణ ఏదైతే డిస్కస్ జరిగినప్పుడు, నేను నా భార్యకు జైలుకు పోతే ముఖ్యమంత్రి చేస్తా కానీ ఎవరికి చేయన్నప్పుడు వాళ్ళ ఇద్దరి మధ్య గొడవలు అయింది. తర్వాత పార్టీ పెట్టింది. పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు.
అవును.
కానీ ఇక్కడ ఎవరు తెలంగాణ ప్రజలు ఏం నష్టపోయారు, తెలంగాణ ప్రజలకు ఇక్కడ పార్టీ ఏం అవసరం ఉంది అనేది ఒకటి ఆలోచన చేయాలి. వీళ్ళ కొట్లాటతోటి ఒక పార్టీ పెట్టి నేను కాంగ్రెస్లో పోతా, bjpలో విలీనం చేస్తా అంటే నేను ఒప్పుకోలేదు. మేడం, నీ కుటుంబంలో మీరే సరిగా లేరు, మునిగిపోయే పడవలు మీరు. ఇప్పుడు మీకు ఏ పడవ మీద కాలు పెట్టి పని చేయాలనో తెలుస్తలేదు. తండ్రిది ఒక పడవ, అన్నది ఒక పడవ, నీది ఒక పడవ, సంతోష్ రావుది ఒక పడవ, నలుగురిది 4 పడవల మీద 4 కాళ్ళు ఉన్నాయి. అటువంటిది ఏ పడవ మీద ప్రయాణం చేయాలి అనేది మీకు ఉండాలి. కానీ ఇవాళ నేను పార్టీ పెడుతున్నా, పార్టీ పెడుతున్నా, పార్టీ పెడితే ఏం జరుగుతుంది అనుకుంటున్నావు?
సార్, ఇప్పుడు షర్మిల విషయంలో జగనన్న వదిలిన బాణం అన్న ప్రచారం అప్పుడు ఎట్లయితే జరిగిందో, ఇప్పుడు bjp వాళ్ళు అంటారు లేదు లేదు రేవంత్ రెడ్డి వదిలిన బాణమే కల్వకుంట్ల kavitha అంటున్నారు. మీ పార్టీ ఏమో లేదు bjp kavitha నడిపిస్తాను మీరు అంటా ఉన్నారు. సో పబ్లిక్ కాస్త ఆలోచిస్తున్నారు ఎవరు వదిలేరు kavithaని బయటికి అని.
ఇప్పుడు మేమైతే కన్విన్స్ చేస్తాం, bjp వాళ్ళు ఏమో కన్ఫ్యూజ్ చేస్తారు. ఇందులో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడన్నా ప్రజలను కన్విన్స్ చేసే పార్టీ, కానీ భారతీయ జనతా పార్టీ కన్ఫ్యూజ్ చేసే పార్టీ. మేము ఎందుకు వదులుతాం బాణం? ఏ బాణం ఎవరి దగ్గర ఉందో 4 బాణాలు వాళ్ళ దగ్గరనే ఉంది. అందులోకించి ఒక బాణము ఇచ్చి ఆమెనే ఇదయ్యి ఆమెనే బాణం అట్టుకొడుతుంది. కానీ ఇవాళ మేము ముఖ్యమంత్రి వదిలిన బాణం అని మా మీద చెప్పడం కరెక్ట్ కాదు. భారతీయ జనతా పార్టీ వదిలిన బాణం అని మేము ఇప్పుడు మీరు చూడండి, ఏ ఎన్నికలు వచ్చిన తర్వాత, ఏదైతే మన ఎమ్మెల్సీ ఎన్నికలు అయిన తర్వాత brs పార్టీ bjp కి సపోర్ట్ చేసింది. ఇలా మా 2 సీట్లు పోయినాయి. భారతీయ జనతా పార్టీ brs కాంగ్రెస్ చేస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచేది. వాళ్ళు ఇద్దరు ఒకటయ్యి దగ్గర దగ్గర ఇదయ్యి మళ్ళీ మీరు చూడండి, ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అనేక బిల్లు, ఏది అనేక బిల్లు వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా రైతు బిల్లు కానివ్వండి, రకరకాల బిల్లులకు సపోర్ట్ చేసిందే వాళ్ళు brs పార్టీ. ఆ brs పార్టీ bjp ల దగ్గర దగ్గర ఉంది. నిన్న లిక్కర్ స్కామ్లో పోయినప్పుడు ఏదైతే జైల్లో ఉన్నప్పుడు, ఏది తిహార్ జైల్లో ఉన్నప్పుడు మా నాయన పార్టీని విలీనం చేస్తా అన్నాడు, నేను ఒప్పుకోలేదు అనేది ఆమె ఏదైతే చెప్తుందో, వాళ్ళ తండ్రి అయితే ఆమె కలవడానికే పోలే, వాళ్ళ అన్నలు బావాలు పోయిర్రు, వాళ్ళతోటి ఏమన్నా డిస్కస్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళు ఇవాళ లిక్కర్ స్కామ్ ఎవరు తీసుకుపోయి చూపెట్టిండు ఆయనకు? ఢిల్లీ ఆ దర్వాజాలు ఎవరు చూపెట్టిండు? లిక్కర్లో 33% ఇందులో లాభం జరుగుతుందని ఎవరు? ఈయన రాజ్యసభ మెంబర్ ఉండి సంతోష్రావు అందరినీ తీసుకుపోయి ఆడ కల్పించి జైలు పాలు చేసింది సంతోష్రావు. అందుగురించి ఆమె కోపం ఉండొచ్చు. అందుగురించే మా నాయన దేవుడు, కానీ దేవుని పక్కకు అంత దయ్యాలు భూతాలు చేరినాయి. ఆ భూతాలు ఎవరంటే ఆమె చెప్పాలి. భూతాలు ఎవరు, దయ్యాలు ఎవరు, దేవుడు ఎవరు అని వాళ్ళే చెప్పాలి. ధనలక్ష్మి ఎక్కడికించి వచ్చింది, ఇంత ధనలక్ష్మి ఎక్కడికించి మీ దగ్గర ఏ వ్యాపారం చేస్తే వచ్చింది? 10 సంవత్సరాలు మీరు అధికారంలో వచ్చిన తర్వాత 1200 మంది బలిదానాలు, ఉద్యమకారులదేమో శ్రమ, చెమట నెత్తులను పోసి మీరు ముఖ్యమంత్రి అయ్యి ఇవాళ సోషల్ జస్టిస్ లేనే లేదు తెలంగాణలో అంటుంది. సోషల్ జస్టిస్ కనుక ఉంటే మీరు అర పర్సెంట్ ఉందో మీరు ఎక్కడ ముఖ్యమంత్రి అవుతారు? ఆ రోజు దళితులకు ముఖ్యమంత్రి, 3 ఎకరాల భూమి, అనేక వాగ్దానాలు చెప్పిండు. నేను ఏదైతే వాగ్దానం చేస్తానో మెడ కోసుకుంటా కానీ మాట తప్పని అన్నాడు. మెడగోయలే మాట తప్పిండు. అందుగురించే ఇవాళ వాళ్ళ కొట్లాట అంతా పంపకాల పైన.
ఈ పంపకాల పైన జరుగుతున్న కొట్లాట, ఆ దాంట్లో భాగంగా నేను పార్టీ పెడతా.
సార్, నిజంగా మీకు ఆ కుటుంబంలో ఏం జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ మీకు పక్కా ఉంటుంది, ఎందుకంటే కుటుంబ సభ్యుడు.
నేను కుటుంబ సభ్యునండి, నేను వాళ్ళ కులంలో పుట్టలే కానీ వాళ్ళ కుటుంబ సభ్యుని నేను.
ఓకే, అలా కుటుంబ సభ్యుడు అని కాసేపు అనుకుంటే సార్, నిజంగా ఆ కుటుంబంలో గొడవ జరుగుతూ ఉన్నాయా?
అంతే.
కేసీఆర్ ఫ్యామిలీని నమ్మే పరిస్థితి లేదు కాబట్టి కేసీఆరే కవితను తెరపై తీసుకొని వచ్చిండా?
లే, గొడవ జరుగుతుంది.
జరుగుతుంది.
ఎందుకంటే అంతకుముందు బావ బామర్దులు గల్లలు గల్లలు పట్టుకున్న రోజులు గిట్ట మేము కాంప్రమైజ్ చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు గొడవ ఎక్కడైతుందంటే మొన్న జరిగిన 25 సంవత్సరాలు అది brs మీద పెట్టవద్దు, అది టీఆర్ఎస్ మీద పెట్టాలి. brs మీద పెట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు మహానాడులో వాళ్ళ కొడుకు ఎట్లా ఎక్స్పోజ్ చేసిండో అదేవిధంగా వరంగల్ సభలలో కేటీఆర్ని ఎక్స్పోజ్ చేసిండు. అప్పుడు హరీష్ రావు గిట్ట కోపం ఉంది, హరీష్ రావు బయటపడతలేడు. నా ఫోటో లేదు, నేను ఇంత పని చేసిన, 2001 నుంచి మామయ్య ఎంబడి ఉన్నా, 2006లో ఈడు వచ్చిండు. ఆ రోజు మా మామయ్య ఏమన్నాడు, నా ఒక కొడుకు బిడ్డ వెల్ సెటిల్, మాకు పావుసేరు బియ్యం సరిపోతుంది అని 2006లో వచ్చిన వానికి ఆయన ఫోటో పెట్టిండు, మాకు మాట్లాడడానికి అవకాశం లేదు. ఆ రోజు ఎర్రబల్లి దయాకర్ని మాట్లాడిచ్చిండు అనేది kavitha ఆమె ఉత్తరంలో చెప్తుంది కదా.
అవును.
మళ్ళీ 10 సంవత్సరాల్లో ఏ ఉద్యమకారులతోటి మాట్లాడిచ్చిండు మీ నాయన? రావాలి, మైక్ పట్టుకోవాలి, మాట్లాడాలి, వెళ్ళిపోవాలి. ఇవాళ మీకు సోషల్ జస్టిస్ యాదకు వస్తుందా?
మరి 10 ఏళ్ల కాలంలో kavitha కూడా ఈ ప్రయత్నం చేయలే కదా, డాడీ మనం ఉద్యమకారులను పట్టించుకోవట్లేదు, ఉద్యమకారులు దూరం అవుతా ఉన్నారు అన్న మాట ఆనాడు ఈమె గుర్తు చేసి ఉంటే brs పార్టీ కూడా మూడోసారి అవకాశం ఉంటుండే కదా, ఆ ప్రయత్నం kavitha అప్పుడు చేసి ఉంటే.
ఎందుకు చేస్తారు? అప్పుడు వీళ్ళ నెత్తి, వీళ్ళ కండ్లు నెత్తి మీద అయింది, నెత్తి కింద లేదు, వీళ్ళ కండ్లు నెత్తి మీద అయింది. ఆ రోజు దొరల గడిలు దొరల పాలన అని ఇనేటోళ్ళం. 10 సంవత్సరాలలో ఏం చూసినాం? దొరల గడిని చూసినాం. ప్రగతి భవన్ నేను అందరం మేము ఉద్యమకారులు మా బిల్డింగ్ కట్టించినప్పుడు ప్రగతి అంటే తెలంగాణలో ప్రగతి సాధిస్తే ప్రగతి భవన్ అని పెట్టినాం. ఆ ప్రగతి భవన్లో ఎవరికి రానిచ్చిర్రు? ఆ రోజు ఎందుకు ఈమెకి యాదరికి రాలే ఈమెకు? ఆ రోజు డబ్బు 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 అనే పిచ్చి డబ్బు సంపాదించుకుర్రు. ఇప్పుడు కోట్లాది రూపాయలు అయింది. 2001లో వీళ్ళ పరిస్థితి ఏంది, 2014 వరకు వీళ్ళ పరిస్థితి ఏంది, 2014 తర్వాత అధికారంలో వచ్చిన తర్వాత వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, ఇది కొంచెం చూడండి మీరు.
యా.
ఇలా కాళేశ్వరం కానివ్వండి, కమిషన్లు అనేక దాంట్లో తీసుకున్న తర్వాత ఆయన ఈ పరేషాన్ ఉన్నాడు, ఇన్ని డబ్బులు నేను సంపాదించిన నా కుటుంబంలో శాంతి లేదు. ఇంతకుముందు ఎవరన్నా కింద పాపం చేస్తారే పైన పోయి నువ్వు జరుపుకుంటావురా భగవంతుని దగ్గర అంటుంటే, కానీ ఇవాళ ఇక్కడనే జరపాలి, ఏ పాపం చేసినా ఇక్కడనే.
అంటే మీలాంటి వాళ్ళ ఉసురే కల్వకుంట్ల కుటుంబాన్ని తగులుతుంది అనుకోవచ్చా?
100కు 100% నా అటువంటిలు నా కుటుంబం ఉసురు తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజుల్లో నాకు టికెట్ వచ్చేటప్పుడు 25 లక్షలకు ఈమె టికెట్ అమ్ముకుంది బోత్ నియోజకవర్గం.
రెండవది ఉద్యమకారులు, వాళ్ళు ఇవాళ రోడ్ల మీద ఉన్నారు, మీరేమో బంగ్లాలో ఉన్నారు, విల్లాలో ఉన్నారు, మర్సడీస్ బండ్లో తిరుగుతున్నారు, ఏం లేని వాళ్ళు. ఆ రోజు ఉద్యమంలో పైసలు పెట్టి రోడ్డు పాలైన వాళ్ళు సంతోష్రావుకు 5,000 ఇస్తే 2,000 రూపాయలు దాపెట్టుకున్నటోడు వాళ్ళ ఇంట్లోకించి వాళ్ళ పెద్దన్న కూతురే అంటుంది కదా, డైమండ్లు తీసుకుంటుండు సంతోష్రావు అని. ఇవాళ ఈ ఉసురు తగులుతుంది వాళ్ళకు.